జై శ్రీరామ్. Global Hindu Heritage Foundation ద్వారా మేము ఏదైతే ఈ ఒరిస్సా పర్యటనలో ఉన్నామో నిన్న మూడో రోజు ఉదయం కోనార్క్లోను, సాయంత్రం అలాగే పూరిలో పెంటకోట అనే గ్రామంలో సమావేశాలు జరిగాయండి. ఈ సమావేశాల అనంతరం ఇక్కడ పుణ్యక్షేత్రమైన పూరి వెళ్ళి జగన్నాథ స్వామిని మన Global Hindu Heritage Foundation సభ్యులందరం దర్శించుకోవడం జరిగింది. అనంతరం వచ్చి ఇక్కడ రూమ్కి రావడం జరిగింది. ఈ రోజు ఉదయాన్నే ఇంకా కొన్ని ప్రాంతాల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. కానీ వాతావరణం సహకరించక ఇక్కడ గట్టి వర్షం వస్తుంది. దానివల్ల ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. ఇప్పుడు వరకు ఎక్కడికి వెళ్ళడం కావలేదు. ఇలాగ రూమ్ లోనే ఉండిపోయాం. ఇక్కడ ఈ రూమ్ లో కూడా కొద్దిగా వర్షం పడుతుంది, అయినా ఇక్కడే ఉండిపోయాం. ఇక్కడ వర్షం తగ్గిన తర్వాత తదుపరి కార్యక్రమాలకి వెళ్తాం. జై శ్రీరామ్.
ఈ రోజుల్లో హిందూ సమాజంలో ధర్మం గురించి తెలుసుకునేటువంటి ఈ వ్యవస్థ అనేది లేకపోవడం వల్లే మనలో మతం మారడం కానీ, మన వాళ్ళు అమాయకంగా ఉంటూ అన్ని మతాలు ఒకటే అనుకోవడం కానీ ఇదంతా జరుగుతుంది. మీలో హరికథలు బుర్రకథలు చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మంచిని ఏదో ఒక రూపంలో అందించేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఆ వ్యవస్థ లేదండి. ఈ రోజుల్లో పిల్లలు లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు టీవీలు ఏమొస్తాయి, ఊ అంటావా ఊ అంటావా అంటుంటారు. చిన్న పిల్లలు బాల్యంలో వాళ్ళకి తెలియనటువంటి పాటలు, పిచ్చి పిచ్చి పాటలు కూడా పాడేటువంటి రోజులు ఈ రోజుల్లో టీవీల్లో చూసి.
మనం ఒరిస్సా పర్యటనలో ఈ రోజు నాలుగో రోజు రాత్రి, ఈ రోజు ఉదయం ఒక సమావేశం ఏర్పాటు చేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ స్థానిక వాతావరణ పరిస్థితుల కారణంగా దాన్ని ఏర్పాటు చేయలేకపోయాం. అయితే ఇవాళ సాయంత్రం రెండు సమావేశాలు నిర్వహించడం జరిగింది. మనకు ఈ పూరి క్షేత్రంలోనే <clears throat> మనం ఏదైతే ఉన్నామో ఈ ప్రాంతంలో రెండు వేరువేరు ప్రదేశాల్లో సమావేశాలు నిర్వహించాము. అయితే సాయంత్రం పూట ఇక్కడ ఏదైతే ఏరియా ఉంటుందో ఇక్కడ ఈ ఏరియాలో మన సభ్యులందరం కలిసి వెళ్ళి స్థానికంగా ఉండేటువంటి పెద్దవాళ్ళని, యువకుల్ని చాలా మందిని కలిసి వ్యక్తిగతంగా మాట్లాడడం జరిగింది. అలాగే కొంతమంది సమూహంగా కూర్చోబెట్టి కూడా మాట్లాడాము. అలాగే ఇవాళ సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో కూడా ఒక ఇక్కడ స్థానికులు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే అందులో నేను, రామకృష్ణ గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే దాన్ని అంటే వాళ్ళు అంటే అది వాళ్ళ సమావేశం, దానికి మేము అతిథులుగా వెళ్ళి మాట్లాడడం కాబట్టి దాన్ని చిత్రీకరణ చేయలేదు. ఉదయం ప్రోగ్రాం తప్పించి ఈ రోజు సంతృప్తికరంగానే వాళ్ళ కార్యక్రమాలు జరిగాయి. ఇక రేపు ఉదయం మేము ఈ పూరి క్షేత్రాన్ని వదిలి బయలుదేరతాము. రేపు ఉదయం అంటే ఒరిస్సాలోనే ఆర్సీ పాలెం అనేటువంటి గ్రామంలో ఒక సమావేశం ఉంది. అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి బయలుదేరి శ్రీకాకుళం వెళ్తాము. రాత్రికి శ్రీకాకుళంలో స్టే చేసి ఎల్లుండి శ్రీకాకుళంలో జరిగేటువంటి సమావేశంలో పాల్గొంటాము. సో ఈ ఒరిస్సా పర్యటనలో నాలుగో రోజు ఈ విధంగా ముగిసింది. అందరికీ నమస్తే, జై శ్రీరామ్.